అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చిన్న పని ఉండి నెల్లూరు వచ్చాము. అనుకోకుండా ఈరోజు ఇక్కడే స్టే చేయాల్సి వచ్చింది. ఇంకా అదేవిధంగా మా అమ్మాయి కూడా హాస్టల్లో ఉంది కదా అని చెప్పేసి మా దగ్గరికి తీసుకొచ్చుకున్నామండి. ఇంకా హాస్పిటల్ రూమ్ అది అయితే చాలా బాగుంది. చిన్న పని వెళ్ళండి, వదిన కోసం వచ్చాము. ఇవాళ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అదేవిధంగా తను ఏవో కొన్ని తీసుకోవాలని చెప్పింది. తనని బయటికి తీసుకెళ్ళేసి తనకు కావాల్సినవి ఏవో తీసి ఇవ్వాలి. హాస్టల్లో ఉంది కదా, ఇంకా తనకి ఏమైనా అవసరం ఉంటాయి కదండి, అవన్నీ తీసిచ్చేసి మళ్ళీ హాస్టల్లో అయితే వదిలిపెట్టేసి మేమైతే బయలుదేరుతాము. హాస్పిటల్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉంది, క్లీన్గా ఉంది. డాక్టర్ గారు కూడా బాగా చూశారు. హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా అనిపించింది. రూమ్ అది కూడా చాలా పెద్ద రూమే. అదేవిధంగా 2 బెడ్స్ ఇచ్చారు, పర్వాలేదు అనిపించింది. ఇంకా మేమైతే కిందకి వెళ్తున్నామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది మేము తీసుకున్న రూము. ఇంకా కిందకైతే లిఫ్ట్లో ఈ విధంగా అయితే వెళ్ళిపోతున్నాము. అంటే ఇలా కిందే ఉన్నానన్నారు, మళ్ళీ లోపు పైకి వచ్చేసారు. ఇంకా ఈయన కూడా నేను కూడా వస్తున్నాను అనేసరికి కింద ఉన్నారు కదా, మళ్ళీ మీరు పైకి వచ్చారేంటి, మేము కిందకు వస్తున్నామని మాట్లాడుతున్నాను. ఇంకా ఈయన కూడా వస్తున్నారు కదా, ముగ్గురం అయితే వెళ్తున్నాము. నేను వీడియో తీస్తున్నానని మా అమ్మాయి నవ్వుతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా వీడియోస్లో కనిపిస్తున్నారండి, అదే తీస్తున్నానని నవ్వుతుంది. ఇంకా మా వారు చూడలేదు, ఏం లేదు, కొంచెం షైగా ఫీల్ అవుతారు అంతే, ఇంకేం లేదు. కొంచెం మొహమాటం ఎక్కువ వాళ్ళకి. ఇంక ఈ విధంగా అయితే కిందకు వచ్చేసిన తర్వాత హాస్పిటల్ పక్కనే ice cream పార్లర్ ఉందండి. సరే ఒకసారి వెళ్దామని అయితే అనుకున్నాము. అది కాక ఎండగా కూడా ఉంది బాగా. తక్కువేనండి, మేమేమి రెగ్యులర్గా ఇట్లా వెళ్ళము, ఎప్పుడో చాలా తక్కువ. అది ఎండకి తట్టుకోలేక ఇంకా అమ్మాయి కూడా వెళ్దామనేసరికి కాదనలేకపోయాము. ఇంక ఇక్కడ నేను పెట్టిన ఆర్డర్ చూసి వీళ్ళు నవ్వుతున్నారు. నాకు ఇష్టమైంది కాబట్టి నేను అదే పెట్టాను. ఇంత పెద్ద క్వాంటిటీ ఇచ్చారు, మేము తినలేము అని చెప్తున్నారు వాళ్ళు. ఈ ice cream చూసి అయితే ఇది ఏంటి అనేది మీరు నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వన్ ఆఫ్ my favourite అని చెప్తానండి నేను, నాకు చాలా ఇష్టం ఇది. క్వాంటిటీ కూడా ఎక్కువే ఇచ్చారు. వాళ్ళైతే ఇద్దరు షేర్ చేసుకున్నారు, నేనైతే షేరింగ్ అయితే ఏమి ఇవ్వలేదండి, నేను ఒక్కదాన్నే తినేసాను. నాకు బాగా నచ్చింది. ఇంకా అదేవిధంగా తినేసిన తర్వాత అయితే బయలుదేరాలి. ఎండకేమో బాగా క్రౌడ్ ఉన్నారండి, జనాలు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. ఇంకా ఎండలకి తట్టుకోలేకపోయాం అసలు. కొంచెం వాతావరణం కూల్గా ఉండుంటే బాగుండేది. ఎండల్లో అసలు తిరగాలంటే చిరాకు వస్తుంది.
ఇంకా వచ్చిన ice cream ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా తినేసిన తర్వాత బయలుదేరాలి. అటు ఇటుగా 4 అట్లా అయ్యేటట్టుందండి. మేము ఇంటికి వెళ్ళేసరికి 4 అట్లా అయ్యేటట్టుంది. ఇంకా తనని వదిలిపెట్టేసి వెళ్ళాలి. చాలా ఎండగా ఉందండి, అస్సలు తట్టుకోలేకపోతున్నాము. ఎంత పార్లర్లో కూర్చుని ఉన్నా ఎండకైతే అసలు అదొక చిరాకు వచ్చేసింది అంతే, ఇంకేం లేదు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అనిపించింది. అనుకోకుండా వచ్చాము. మామూలుగా ఉదయం వచ్చేసి సాయంకాలానికి వెళ్ళిపోతాం కదా అని అనుకున్నాము. కానీ సడన్గా ఉండమనేసరికి ఇంకా నైట్ ఉండాల్సి వచ్చింది. ఇంకా అంతే అయిపోయిన తర్వాత అయితే బయలుదేరేస్తున్నాము. ఇంకా తనను వదిలిపెట్టేసి మా వదిన కూడా ఇంటి దగ్గర వదిలేసి ఇంక మేము ఇంటికి వచ్చేస్తామండి. అటు ఇటు 4 o'clock అయ్యేటట్టుగానే ఉంది, చూడాలి మరి. బయట చాలా చిరాకు అనిపించిందండి ఎండకి, అస్సలు ఉండబుద్ధి కాలేదు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా ఇంటికి వెళ్ళిపోతామా అని అయితే అనిపించింది నాకు. ఇంకేం చేస్తాం తప్పదు కదా అన్నట్టుగా ఉన్నాను. ఇంకా అలాగే సాయంకాలం వచ్చి చపాతీ ఏం చేయలేదండి, రైసే పెట్టేశాను. కొద్దిసేపు అయితే ఇట్లా బయట కూర్చునేసి ఇంకా కూర అయితే egg bhurji చేద్దాం అనుకుంటున్నానండి. దాంట్లోకి ఆనియన్స్ అవి కట్ చేసుకుంటూ ఇట్లా బయట కూర్చున్నాను. కొంచెం వాతావరణం చల్లగా ఉంది, బాగుంది అనిపించింది. పొద్దున అంత ఎండకి విసుగ్గా అనిపించింది కాబట్టి కొంచెం రిలాక్సింగ్గా అనిపించిందండి. వెదర్ అయితే బాగుంది, బాగా అనిపించింది. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా బట్టలు కూడా మిషన్కి వేసేసాను సాయంకాలమే. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా egg bhurji కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నా. తొందరగా అయిపోతుందండి, ఫాస్ట్గా. బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఉందండి కర్రీ. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. అసలు రైస్లో కలుపుకొని తినేస్తే సరిపోతుంది, ఇంకా వేరే కర్రీ అవసరం అనిపించదు. మీకు నచ్చితే ట్రై చేయండి ఈ విధంగా. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే కర్రీ చూపిస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి ఫస్ట్. ఇవి కారం ఉన్నాయో లేదో మరి చూడలేదు నేనైతే. దీంట్లో కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఆ ఎర్రగడ్డ ముక్కలు కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువే కట్ చేశాను, ఎందుకంటే మాకు రైస్లోకి కలుపుకునే విధంగా ఉంటుందని. అదేవిధంగా నైనా కూడా ఉంది కదా, దానికి కూడా రైస్లో కలిపి పెట్టేస్తే తినేస్తుంది అది. ఇలాగా ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి వేయించుకుంటే తొందరగా వేగుతాయి కదా, అసలు ఫాస్ట్గా అయిపోతుందండి, లేటే ఉండదు. అందుకని ముందు రైస్ పెట్టినా మేము తినబోయే ముందు అయితే ఇది చేస్తాను నేను.
ఇంకా ఇదంతా వేసిన తర్వాత కలిపేసి కలుపుతూ ఉంటే కొంచెం ఫ్రై అయిపోతాయి. లేదంటే పచ్చి వాసన వచ్చినట్టు ఎర్రగడ్డలు కసకస అన్నట్టుగా అనిపిస్తాయి. కొంచెం బాగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది దీనికి టేస్ట్. అలా అనేసి కలపకుండా వదిలేస్తే మాడిపోతాయి. ఇంక ఈ విధంగా అయితే కలుపుకుంటూ కొంచెం వాడినాయి కదా అనిపించినప్పుడు లైట్గా కారం కూడా వేస్తానండి పైన. అట్లా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్ ఉడికిందా లేదా అనేది కొంచెం ఒక ముక్క పట్టుకొని అట్లా ఒత్తి చూస్తే అది మెత్తగా అయినప్పుడు కారం అయితే వేసేస్తాను. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అసలు ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా ఈజీగా సింపుల్గా చేసుకునేది egg bhurji. కొంచెం ఉడికిందో లేదో మనము చూసేసిన తర్వాత కారం వేసేద్దాము. ఉడికిందండి. అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకొని మన టేస్ట్కి తగినట్లుగా కారం కూడా ఒక 2 స్పూన్లు అయితే పైనుంచి అట్లా చల్లేస్తున్నా. ఇదిగోండి, ఈ విధంగా లైట్గా అలాగా చల్లేసామంటే మళ్ళీ ఎలాగో ఫ్రై చేస్తాం కాబట్టి కలిసిపోతుంది అంతా. మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటామో అనే దాన్ని బట్టి కూడా ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువ ఉండి ఎగ్ తక్కువ ఉన్నా బాగుండదు, ఎగ్ ఎక్కువ ఉండి ఆనియన్స్ తక్కువ ఉన్నా బాగుండదు. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను ఇక్కడ. ఒక్క నిమిషం అట్లా కొట్టిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక్క 10 నిమిషాలు ఆగుదాము. ఒక్క 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇదంతా కలిపేసుకుందామండి. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది, అంత బాగా అనిపించదు రైస్లోకి. ఇంక మొత్తం ఇదంతా బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలండి. దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. గట్టిగా అంటే 5 మినిట్స్లో అయిపోతుంది ఇది, అసలు టైమే పట్టదు. ఇంకా ఎలాగో మేము వేడివేడిగానే తీసుకుంటాం కాబట్టి రైస్ అయిపోయిన వెంటనే స్టార్ట్ చేస్తాను ఇది. ఇంక ఇది అయిపోయిన వెంటనే తినేస్తాము. ఈ విధంగా అంతా కలిపేసుకొని నీట్గా దగ్గరికి చేర్చుకున్న తర్వాత మొత్తం పొరటు కొడతాం కదా, అట్లాగా తిప్పేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది వరకు మా పిల్లలకి క్యారియర్ కట్టేటప్పుడు అయితే రెగ్యులర్గా చేసేదాన్ని. ఎగ్ రైస్ అనేసి ఇష్టంగా తినేవాళ్ళు. ఎలాంటి మసాలాలు కూడా వేసేదాన్ని కాదు, చాలా బాగుండేది. ఈ విధంగా ఇంక ఇందులో రైస్ కలిపేసి పెట్టేసేదాన్ని, తినేస్తారు వాళ్ళు ఇష్టంగా. ఇంక ఇప్పుడైతే నాకు చపాతీలోకి, కర్రీస్లోకి, సైడ్ డిష్గా ఎప్పుడైనా కర్రీస్ లేకున్నా రైస్లో కానీ చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ చిన్న వీడియోని మీకు షేర్ చేస్తున్నా. ఇంకా దీన్ని ఇదంతా అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి మనము రైస్ పెట్టేసుకొని కూర కూడా డిష్ అవుట్ చేసుకుందాము. వేడివేడిగా ఉంది చూసారా రైస్. ఎప్పుడు కూడా వేడివేడిగా తినడమే హెల్దీ అండి. చల్లారిపోయినప్పుడు కన్నా వేడివేడిగా తింటేనే ఆరోగ్యానికి మంచిది అంటారు. అసలు వేరే చట్నీస్ కూడా ఏం అవసరం లేదు. కాకపోతే నేను కొంచెం టమాటా చట్నీ కూడా ఉంది వేసుకుందామనేసి వేసుకుంటున్నాను. చాలా తక్కువ అండి, మేము చట్నీస్ కూడా పెద్దగా తినము, అందుకని వాటి అవసరం మాకు పెద్దగా రాదు, చాలా రేరు. కాకపోతే ఉంటాయి ఇంట్లో అయితే అన్ని రకాల చట్నీస్ ఉంటాయి. మేము తినడం తక్కువ, పెట్టుకునే క్వాంటిటీ కూడా తక్కువగానే పెట్టుకుంటాను నేను, సేఫ్ సైడ్గా ఉంటాయని అంతే. ఇదిగోండి ఈ విధంగా అయితే సర్వ్ చేసేసుకున్నాను. అసలు రైస్లోకి కలుపుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది అనిపించిందండి. ఇవాళకి ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.